ఉద్యమకారుల ఆధ్వర్యంలో చండీయాగం ముగిసింది. తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, తెలంగాణ ప్రజలు బాగుండాలని తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని శ్రీ తపాలా లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఆవరణలో 2 రోజుల పాటు చండీయాగం కొనసాగిందని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షులు కరకం కుమారస్వామి తెలిపారు. తపాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రధాన అర్చకులు తిరునగిరి వెంకటాద్రి ఆధ్వర్యంలో ఉదయం నుండి పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. లోక కళ్యాణార్థం శ్రీ చండీ రుద్ర సహిత సుదర్శన నరసింహ మహాయాగము నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1:30 గంట వరకు వేద స్వస్తి వాచకములు, గోపూజ, గణపతి పూజ, పుణ్యాహవచనము, ఋత్విక్ వరణము, రక్తబంధనము, పంచగవ్య ప్రాశనము, అఖండ దీపారాధన, చండీయాగం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉద్యమకారుల ఫోరం చైర్మన్ చీమ శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు గంకిడి కృష్ణారెడ్డి, కరీంనగర్ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్ ఈ కార్యక్రమానికి హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల రాష్ట్ర నాయకులు రవీందర్ రెడ్డి, ఆలయ చైర్మన్ ఇనుగుండ నాగేశ్వరరెడ్డి, ఎడ్ల జోగిరెడ్డి, ఐల ప్రసన్న, పోతు జ్యోతిరెడ్డి, బామ సదానందం, భూమ సదానందం, నోముల శ్రీనివాస్ గౌడ్, గోశెట్టి సంజు, దేవునూరి అంకుశ్, మొగిలి శ్రీధర్, బూడిద వినోద్ కుమార్, ల్యాగల బాపురెడ్డి, బొజ్జ ఎల్లయ్య, మొంగని చంద్రశేఖర్.
నిన్న ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మహాచండీయాగ కార్యక్రమం చేసుకున్నాం. నిన్న ఆవాహన అటువంటి కార్యక్రమాలు, ఇవాళ అమ్మవారి చండీయాగ కార్యక్రమం చేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాసరావు గారు, రాష్ట్ర బృందం కూడా రావడం జరిగింది. మరి 33 జిల్లాలకు సంబంధించినటువంటి ఉద్యమకారులకు స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మరి ఈ యొక్క యాగం ద్వారా భవిష్యత్తులో తెలంగాణ ఉద్యమకారులకు మేలు జరగాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి కరువు కాటకాలు తొలగిపోవాలని ఇలా అమ్మవారిని ప్రార్థించి వారి చండీయాగాన్ని మనం అందరం ఘనంగా నిర్వహించుకున్నాం. మరి తెలంగాణ ప్రజల్లో భాగమైనటువంటి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు కూడా ఈ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి.
వారికి కూడా ఈ ప్రభుత్వం పాలించే శక్తి గొప్పగా ఇవ్వాలి. మరి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు అమలుతో వారి యొక్క ఉద్యమకారుల యొక్క కుటుంబాలు బాగుపడతాయి, వాళ్ళ కుటుంబంలో కూడా మంచి జరుగుతున్నటువంటి సంకల్పంతో మరి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
ఉద్యమకారుల ఫోరం పిలుపునిస్తుంది. జూన్ 20 నుండి సెప్టెంబర్ 17 వరకు మా యొక్క కార్యాచరణ ఉంటుంది. ఈ కార్యాచరణలో భాగంగా జూన్ 21న ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి రోజున ఈ కార్యాచరణ ప్రారంభిస్తున్నాం. ఆ జయంతి రోజున ఉద్యమకారుల ఐక్యతా దివస్గా దాన్ని పాటిస్తున్నాం. జూన్ 22వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో ఉద్యమకారులు ఇచ్చిన హామీలు అమలు చేయాలని ప్రెస్ మీట్లు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మరి వారం రోజుల తర్వాత ప్రజాప్రతినిధులకి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉద్యమకారులు ఇచ్చిన హామీల మీద ప్రభుత్వం ప్రకటన చేయాలని కూడా వారిని కోరడం జరుగుతుంది. అదే.
మీరు వెంటనే మీరు ఏదైతే మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి, మీరైతే 420 420 హామీలు అయితే ఇచ్చారో ఆ హామీలలో ఈ ఉద్యమకారుల హామీ కూడా ఉన్నాయి. వాటిని వెంటనే మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. మీరు లేనట్లయితే ఉద్యమకారులకి అండగా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. మొదటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నాం, తెలంగాణ ఉద్యమకారులకు అండగా ఉన్నాం. ఇలా ఇప్పుడు కూడా తెలంగాణ ఉద్యమకారుల వరకు వారికి భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుంది, వాళ్ళకి మేము ఉంటుందని చెప్పి సందర్భంగా వారికి హామీ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.